ఇటీవల తరచూ వార్తల్లో నిలుస్తూ వస్తున్న అల్లు అరవింద్ ఫ్యామిలీకి మరో షాక్ తగిలింది. ఇటీవలే అల్లు అరవింద్ అమ్మగారు కనకరత్నమ్మ, ఆపై ఆయన చిరకాల మిత్రుడు నాగరాజు మరణాలతో తీవ్ర శోకంలో ఉన్న ఆయనకు ఇప్పుడు జీహెచ్ఎంసీ నుంచి మరో షాక్ తగిలింది. జూబ్లీ హిల్స్లోని అల్లు బిజినెస్ పార్క్ భవనంపై అక్రమ నిర్మాణం చేశారని, ఎందుకు కూల్చవద్దు అని చెప్పాలంటూ బల్దియా నుంచి circle eighteen deputy municipal commissioner show cause నోటీసులు జారీ చేయడం జరిగింది. ఏడాది క్రితం నిర్మాత Allu Aravind Jubilee Hills road number forty ఫైవ్లో సుమారు వెయ్యి గజాల స్థలంలో అల్లు బిజినెస్ పార్క్ పేరుతో ఓ భవనం నిర్మించారు. ఆ సమయంలో ఆయన గ్రౌండ్ ఫ్లోర్తో పాటు నారు నాలుగు అంతస్తులు నిర్మాణానికి ఆయన జీహెచ్ఎంసీ నుంచి అధికారికంగా అనుమతులు తెచ్చుకున్నారు. అయితే ఈ మధ్యనే నాలుగు అంతస్తుల భవనంపై పర్మిషన్ లేకుండా బల్దియా నిబంధనలకు ఇటీవల అదనంగా పెంట్ హౌస్ నిర్మించిన విషయం జీహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారుల దృష్టికి రావడంతో వారు వెంటనే రెస్పాండ్ అయి ఈ పెంట్ హౌస్ అక్రమంగా నిర్మించారని దీనిపై వివరణ ఇవ్వాలంటూ చెప్పుకొచ్చారు. త్వరలోనే చట్ట ప్రకారం ఈ అక్రమ నిర్మాణం కూల్చివేతకు చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం ఈ న్యూస్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది. మొన్న నేడు నిన్న అనే విధంగా అల్లు ఫ్యామిలీలో ఏదో ఒక విషాదం చోటు చేసుకుంటూనే ఉంటుంది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా అట్లీ దర్శకత్వంలో ఓ సినిమా రాబోతున్న విషయం తెలిసిందే. ఈ భారీ ప్రాజెక్టుకు సంబంధించిన వార్తలు ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి. తాజాగా దీనికి సంబంధించిన కొన్ని విషయాలు నెట్టింట వైరల్గా మారుతున్నాయి. ఈ షూటింగ్ అప్డేట్ అభిమానులకు షేర్ చేస్తున్నారు. ఇప్పటికీ దీని పోస్ట్ ప్రొడక్షన్, ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ వర్క్ తర్వాత ఈ చిత్రం షూటింగ్ సిద్ధం కానున్నదని తెలుస్తుంది. ఇందులో భాగంగానే తొలి షెడ్యూల్ ముంబైలో చిత్రీకరించబోతున్నారట. మూడు నెలల పాటు అక్కడే షూటింగ్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇందులో యాక్షన్ సన్నివేశాలు తీయనున్నారని తెలుస్తుంది. ఈ షెడ్యూల్ తర్వాత విఎఫ్ఎక్స్ పనులు ప్రారంభం కాబోతున్నట్లు టాక్. దీనికి కోసం టీం మొత్తం అమెరికా వెళ్దామని సమాచారం వినిపిస్తుంది. అయితే దీనిపై అధికారిక ప్రకటన కోసం అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్ అనగానే ఈ సినిమాపై భారీ అంచనాలే నెలకొన్నాయి. ఇందులో దీపికా పదుకొనే హీరోయిన్ గా చేస్తుంది అనడంతో ఇంకా ఈ సినిమాపై అంచనాలు తారాస్థాయికి చేరుతున్నాయి.